సుమలత, అక్షిత, భువన ఉంటారు. ఇక సుమలత చెప్తూ ఉంటుంది, నా కొడుకు జీవితంలో అదే జాతకంలో ఉన్న గండం వల్ల ఆ పల్లవికి చచ్చినట్టు దానికి చావు వస్తుంది, చూస్తూ ఉండండి. పెళ్లి పనులు మనం ఇప్పటికే మొదలని చెప్పి అనుకున్నాం కదా, స్టార్ట్ చేసాం కదా, చూడు దాని గండాల రూపంలో ఎలా వస్తాయో. అది ఖచ్చితంగా నా ఇంటి నుంచే పాడెక్కి వెళ్ళిపోతుంది. అప్పుడు నేను భువనని నా కోడలుగా చేసుకుంటాను. ఇప్పటికైతే కొంచెం చరణ్ కోపంగా ఉన్నాడు, నేను వాడి మాట వినట్లేదు, ఇష్టం లేని పెళ్లి చేస్తున్నానని. కానీ తప్పదు, వాడికి మాత్రం నిజం ఎట్టి పరిస్థితుల్లో తెలియకూడదు అని చెప్పి అలా ముగ్గురు అనుకుంటూ ఉంటారు. ఈ లోపల వస్తాడనమాట చరణ్, మమ్మీ అనుకుంటూ. ఏంట్రా అని చెప్పి సుమలత అనగానే, ఏంట్రా నువ్వు నాకు ఇష్టం లేకుండా పెళ్లి చేస్తున్నావు, ఏమన్నా అంటే చచ్చిపోతానంటున్నావు. మమ్మీ నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు మమ్మీ, ఏమన్నా మార్పులు ఉన్నాయా చెప్పు మమ్మీ అని చెప్పి అడుగుతూ ఉంటాడు చరణ్. ఇకప్పుడు అక్కడే ఉన్న ఇటు అక్షిత అంటుంది, బావగారు ఆంటీ ఏ చేసినా అది కూడా మీ విషయంలో ముఖ్యంగా ఎంత ఆలోచిస్తారు, మీ భవిష్యత్తు కోసమే బావగారు, కొంచెం ఓపిక పట్టండి మీకే తెలుస్తుంది అని చెప్పి అలా అక్షిత చెప్తూ ఉంటే, ఏంటి నా భవిష్యత్తు, ఆ బండదాన్ని చేసుకుంటే నాకు భవిష్యత్తు ఉంటుందా, నాకేం భవిష్యత్తు కనిపించట్లేదు అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. ఇకప్పుడు సుమలత అంటుంది, రే చరణ్ నువ్వు చేయాల్సింది చేస్తా అని చెప్పి నాకు బెదిరించావు, నీ ఇష్టం, నువ్వు చేయాలనుకుంది చేస్తే నేను చేయాలనుకున్నది కూడా నీకు చెప్పాను కదా ఆల్రెడీ, దానికి సిద్ధమైతే నీ ఇష్టం రా అని చెప్పి అనగానే, నాకు అసలు నా ఫ్రీడమే లేదు ఇక్కడ అని చెప్పి కోపంగా అక్కడి నుంచి చరణ్ వెళ్ళిపోతాడు. చరణ్ అటు వెళ్ళగానే ఈలోపు పల్లవి వస్తుందనమాట. అది మేడం మీతో మాట్లాడాలి అని చెప్పి అనగానే అప్పుడు సుమలత, ఏంటి నన్ను నేను చెప్పిన మాటకి నువ్వు నాకు రెస్పెక్ట్ ఇవ్వవా, నీ మాట విననప్పుడు నీ పెళ్ళి చేయను అని చెప్పి అన్నప్పుడు అప్పుడేమో అత్తయ్య గారు అత్తయ్య గారు అనుకుంటూ కావాలని నాకు ఆ పిలుపు ఇష్టం లేకపోయినా అనేదానివి, ఇప్పుడు పెళ్ళి ఫిక్స్ అంతా ఓకే అని చెప్పినా కూడా ఇప్పుడేంటి మేడం అని చెప్పి అనగానే, అయ్యో సారీ అత్తయ్య గారు అని చెప్పి అంటుంది పల్లవి. అసలు మీరు మా పెళ్ళికి ఒప్పుకున్నారంటే అసలు నేను నమ్మలేకపోతున్నాను అని చెప్పి పల్లవి అడుగుతూ ఉంటే అక్కడే ఉన్న భువన, ఇప్పటిదాకా మేము నమ్మలేకపోయాం కానీ ఇప్పుడే ఆంటీ క్లారిటీ ఇచ్చేసరికి అర్థమైంది అని చెప్పి భువన అన్నంతోని ఇక పక్కనే ఉన్న అక్షిత, ఏ భువన నోరు అని చెప్పి అలా కోపంగా చూస్తూ ఉంటుంది భువన వైపు. ఇక్కడ ఎలా కవర్ చేయాలా అని చెప్పి చూస్తూ ఉంటే ఈ లోపల సుమలత కవర్ చేస్తుంది. అది ఏం లేదమ్మా పల్లవి, ఏ రకంగా క్లారిటీ ఇచ్చానని చెప్పి నీకు డౌట్ కదా, ఏం లేదు, నీ మంచితనం, నువ్వు ఎంత మంచిదానివి అని చెప్పి వాళ్ళకి బాగా క్లారిటీ ఇచ్చానమాట. ఇక వాళ్ళు కూడా ఓకే అన్నారు. ఇది నా రీజన్ అని చెప్పేసరికి అనగానే, చాలా thanks అత్తయ్య గారు, ఫస్ట్ నుంచి మీరే వద్దన్నారు, కానీ ఇప్పుడు మీ అబ్బాయి ఏమో పెళ్ళికి ఇష్టం లేదంటున్నారు, ఆయన ఏం చేయాలో అని చెప్పి అనగానే అప్పుడు సుమలత, అయ్యో పల్లవి నువ్వు ఎటువంటి టెన్షన్స్ పెట్టుకోకు, నేను ఎంత చెప్తే అంత వేదం నా కొడుక్కి, సో ఖచ్చితంగా నీ మెడలో టైంకి మనం అనుకున్న టైంకి నీ మెడలో మూడు ముళ్ళు పడిపోతాయి వాడి ద్వారానే, చూస్తూ ఉండు, నువ్వే టెన్షన్స్ పెట్టుకోకు ఓకేనా, హ్యాపీగా ఉండు, పెళ్ళి అయిపోతుంది ఓకేనా అని చెప్పి అన్నంతోని అలాగే అత్తయ్య గారు అని చెప్పి పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పల్లవి వెళ్ళగానే సుమలత అంటుంది అక్కడున్న అక్షిత భువనతోని, పిచ్చి మొహంది, ఇది ఆ గుండమ్మ ఇద్దరు నాకు బద్ద శత్రువులు. అలాంటిది నేను తగ్గి దీన్ని నా కోడలుగా చేస్తున్నా అంటే పిచ్చి మొహాలు ఎలా ఒప్పేసి ఎలా నమ్ముతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. నేను మాత్రం నా శత్రువుని గట్టిగా దెబ్బ కొట్టడానికే దాన్ని నా కొడుక్కిచ్చి పెళ్లి చేస్తున్నాను. పాపం ఆ విషయం తెలియక పెళ్ళి అయిపోతుంది, నేను ఒప్పుకున్నాను అని చెప్పి చాలా సంతోషపడిపోతుంది. ఇంకేముందిలే 3-4 ముచ్చట, పెళ్ళి అవడంతో అది చస్తుంది, నేను కళ్ళారా చూస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత. మరోపక్క నైట్ టైం అవుతుంది, డిన్నర్ టైము. ఇక పల్లవి ఏమో డైనింగ్ టేబుల్ మీద అన్ని సర్దుతూ ఉంటుంది. ఇక అప్పుడే అటువైపుగా వస్తున్న సుమలత, అక్షిత, భువన చూస్తూ ఉంటారనమాట. ఇంటి కోడలు అయిపోతున్నా అని చెప్పి మొహంలో ఎంత సంతోషం కనిపిస్తుందో పల్లవి మొహంలో అని చెప్పి అక్షిత, భువన అంటూ ఉంటే అప్పుడు సుమలత ఏముందిలే 3-4 ముచ్చట చేసుకొని పాపం ఇప్పుడే కదా, దాని తర్వాత ఎటు దానికి ఛాన్స్ ఉండదు, లైఫ్ ఉండదు అని చెప్పి సుమలత అంటూ ఉంటుంది వాళ్ళతోని. ఆ తర్వాత వాళ్ళు కూడా డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు. అమ్మ పల్లవి అంతా సిద్ధమేనా డిన్నర్కి అనగానే, అంతా సిద్ధమే అత్తయ్య గారు అనగానే, మరి ఇంకే అందరినీ పిలిస్తే పోలే అని చెప్పి అంటుంది అక్కడున్న భువన. అప్పుడు నేను పిలుస్తాను, పిలుచుకొస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. అయ్యో నువ్వెందుకమ్మా, నేను పిలుస్తాగా అని చెప్పి సుమలత అక్కడి నుంచే అత్తయ్య గారు ఏమండి చంటి చరణ్ అని చెప్పి అందరినీ పిలుస్తుంది భోజనానికి. ఇక అందరూ వచ్చి కూర్చుంటారనమాట. ఇక అప్పుడు అక్కడున్న ప్రసాదరావు, అదేంటి మనం అందరం వచ్చాము, చరణ్ రాలేదేంటి అనగానే అవును కదా అని చెప్పి, రే చరణ్, నాన్న చరణ్ అని చెప్పి పిలుస్తుందనమాట సుమలత. ఏంటి మమ్మీ అని చెప్పి చరణ్ వస్తాడు. అదేంట్రా భోజనానికి పిలిచాను కదా, అందరూ వచ్చారు, నువ్వు రాలేదేంటి అనగానే, నాకు ఆకలేయట్లేదు మమ్మీ, నేను ఏమి తినను అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఆకలేకపోవడం ఏంట్రా, రేపు అసలే మీ పెళ్లి షాపింగ్ కూడా వెళ్ళాలి, రా తిందు అని చెప్పి సుమలత అంటూ ఉంటే, లేదు మమ్మీ నాకైతే ఆకలేయట్లేదు, తర్వాత చూస్తాను అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, ఇక పల్లవి చరణ్ని టైంకి తినాలి అని చెప్పి తను కొంచెం ఆట పట్టిస్తుంది. ఏమనంటే, నాకు అర్థమైందిలేండి చరణ్ ఇప్పుడు ఎందుకు వద్దంటున్నాడో, పర్లేదులేండి తను తర్వాత తింటాడులే అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి నీకేం అర్థమైందో తను అలా అంటుంటే అని చెప్పి అంటూ ఉంటుంది భువన. నాకు అర్థమైంది, అన్నీ అందరి ముందు ఎలా చెప్తారేంటి అని చెప్పి అంటుంది పల్లవి. ఇక అప్పుడు సుమలత, ఏమ్మా పల్లవి ఏంటి వాడి ఉద్దేశం, నాకైతే ఏం అర్థం కావట్లేదు అనగానే, అది అత్తయ్య గారు ఇప్పుడు అందరితో కలిసి భోజనం చేస్తే మళ్ళీ నేను అందరికీ నార్మల్గా వడ్డిస్తాను, అదే మీరంతా తినేసి వెళ్ళిపోయాక మేమిద్దరమే ఉంటాం కదా, ఇప్పుడు నేనైతే వడ్డిస్తున్నాను, నేను తినట్లేదు, ఆయన తినట్లేదు, అప్పుడు మేమిద్దరమే ఉంటాం కదా చివరికి, ఇక చక్కగా వడ్డించుకుంటూ మాట్లాడుకుంటూ ముచ్చలాడుకుంటూ ఒకరికొకరు తినిపించుకుంటూ అలా సరదాగా ప్రైవసీ ఉంటుంది కదా, అందుకే ఆయన ఇప్పుడు తిననంటున్నారు, నాకు అర్థమైంది అని చెప్పి అంటుంది పల్లవి. అప్పుడు చంటి, ఓ ఫ్రెండు నాకు ఇప్పుడు అర్థమైందిలే, మేము వెళ్ళిపోయాక అన్నయ్య రూమ్లో ఉంటాడు, నువ్వేమో చక్కగా ప్లేట్లో అన్నీ పట్టుకొని వడ్డించుకొని ప్లేట్లో తీసుకెళ్తావు తన రూమ్లో. ఇక ఇద్దరు అచ్చికి బుజ్జులు ఆడుకుంటూ ఒకరికొకరు కబుర్లు చెప్పుకుంటూ తింటారనమాట అని చెప్పి అంటూ ఉంటే అవును ఫ్రెండు అని చెప్పి అంటుంది పల్లవి. ఇక అప్పుడు అక్కడ ఉన్న చరణ్ ఏం అవసరం లేదు నేను ఇప్పుడే తింటాను అని చెప్పి వచ్చి చైర్లో కూర్చుంటాడు. అదేంటండి తర్వాత తీసుకొస్తాను నేను, రూమ్లో కూర్చోండి అని చెప్పి అనగానే అవునన్నయ్య రూమ్లో కూర్చో వదిన తెస్తుందిలే అని చెప్పి అంటాడు చంటి కూడా. ఏం అవసరం లేదు నాకు ఆకలేస్తుంది నేను ఇప్పుడే తింటాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అక్కడున్న చంటి అయితే రేపటి నుంచి అక్షిత నేను కూడా రూమ్లో ఉంటాను అందరితో పాటు తినను అనగానే అప్పుడు అక్షిత అయితే సరే పని మనిషితో పంపిస్తాలే ప్లేటు అని చెప్పి అనగానే ఇక అక్కడ ఉన్న బామ్మ ఓసి పిచ్చిదానా వాడి ఉద్దేశం నీకు ఇంకా అర్థం కాలేదా, వాళ్ళిద్దరికి పెళ్లి కాలేదు ఇంకా, వాళ్ళే అంత సరదాగా ఉన్నారు, వీడికి నీకు పెళ్ళయింది ఆల్రెడీ, మరి ముచ్చట్లు తీరద్దు అర్థం చేసుకోవేంటి అనగానే అవునమ్మా రే చంటి నీ ఉద్దేశం నాకు అర్థమైంది లేరా అని చెప్పి అంటూ ఉంటాడు వాళ్ళ డాడీ కూడా. ఈ లోపల ఇక పల్లవి వడ్డిస్తూ ఉంటుంది, అందరూ తింటూ ఉంటే ఈ లోపల సడన్గా చరణ్కేమో ఎక్కిళ్ళు స్టార్ట్ అవుతాయి. అక్కడే ఉన్న భువన తల మీద కొట్టబోతూ ఉంటుందన్నమాట చరణ్కి. ఏయ్ ఆగు అని చెప్పి గబగబా పల్లవి వచ్చి ఇక్కడ ఉన్నాగా నేను చూసుకుంటాను ఓకేనా, పిచ్చి పిచ్చి ఓవర్ యాక్షన్లు చేయకు నా దగ్గర అని చెప్పి పల్లవి వార్నింగ్ ఇస్తుంది అక్కడున్న భువనకి. ఇక చరణ్కి తల మీద అలా తడేసి వాటర్ పట్టిస్తుంది అనమాట. ఇప్పుడు ఓకే కదండి అని చెప్పి అనగానే ఓకే ఇప్పుడు బాగానే ఉందిలే తింటాను అని చెప్పి చరణ్ తింటూ ఉంటాడు. ఈ లోపల అక్కడున్న భువనకి ఎక్కిళ్ళు స్టార్ట్ అవడంతో ఇక తల మీద కొడుతూ ఉంటుందన్నమాట పల్లవి. నువ్వు నన్ను కొడుతున్నావా చంపేస్తున్నావా, అసలు ఏదో బాదుతున్నట్టు అనిపిస్తుంది, తడుతున్నట్టు నాకేం అనిపించట్లేదు అని భువన అంటూ ఉంటుంది. అని చెప్పేసి తినేసి ఇక లేచి నించుంటాడు. ఏంటి అప్పుడే లేచారు అని చెప్పి పల్లవి అనగానే తినడం అయిపోయింది ఇంకా ఎక్కడ కూర్చోమంటావా అని చెప్పి అంటాడు. ఇక అక్కడి నుంచి చరణ్ వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు పల్లవి ఆయన కొంచెం కోపం మీద ఉన్నారు వెళ్ళి బుజ్జగిచ్చేసి వస్తాను అని చెప్పి పల్లవి వెళ్తుందనమాట. ఇక చరణ్ ఏమో ఇంటి బయట ఫోన్ చేస్తూ అటు ఇటు ఉంటాడు. ఇక మళ్ళీ ఇంట్లోకి వెళ్దామని చెప్పి అనుకుంటూ ఉంటే అప్పుడే పల్లవి ఇంట్లో నుంచి బయటకు వస్తుంది. చరణ్ని గుద్దుతుందనమాట. ఇక సిగ్గుపడుతూ అలా వెనక్కి చూస్తూ వస్తూ ఉంటే చరణ్ ఏమో సడన్గా పైకి చూస్తాడు. ఒక కుండి పైనుంచి పడబోతూ ఉంటుందన్నమాట. పల్లవి అని చెప్పి పక్కకి లాగుతాడు. ఇక కుండి వచ్చి కింద పడి పగిలిపోతుంది. ఒక్కసారిగా ఇటు పల్లవి షాక్ అవుతుంది. ఇటు భోజనం చేస్తున్న చంటి సుమలత వీళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళు గబగబా వస్తారు ఏమైంది అని చెప్పి. అక్కడ పైన ఎవరూ లేరు, కుండీ ఎలా పడింది అని చెప్పి చరణ్ అంటూ ఉంటే అమ్మో కాస్తులో ఫ్రెండ్ తల మీద పగిలేదు కదా అని చెప్పి అంటూ ఉంటాడు చంటి కూడా. ఇకప్పుడు సుమలత అమ్మ పల్లవి ఇప్పుడు ఓకే కదా అనగానే ఆ ఓకే అత్తయ్య గారు అని చెప్పి అంటుంది. పొద్దున పని మనిషి పైన అంతా క్లీన్ చేసింది, మరి కుండి జరిపినట్టుంది అందుకే పడిందేమోలే, సరే మీరంతా లోపలికి వెళ్ళండి అని చెప్పి సుమలత అనడంతో అందరూ లోపలికి వెళ్తారు. ఇక అక్కడ అక్షిత భువన ఉంటారు. అప్పుడు సుమలత అంటుంది, చూసావా పెళ్లి పనులు స్టార్ట్ చేశాము అందుకే గండం పవర్ స్టార్ట్ అయింది, ఆ పల్లవికి చూసావా గండం ఎలా వచ్చిందో ఈ కుండి రూపంలో అని చెప్పి సుమలత అంటూ ఉంటే ఏముందంటీ మిస్ అయిపోయిందిగా అని చెప్పి అంటుంది అక్షిత. నా కొడుకున్నాడు కాబట్టి కాపాడాడు, లేదంటే దాని పని అయిపోయేది కదా, చూస్తూ ఉండు పెళ్లి దాకా దాని పని ఆ పని అవుట్ అయిపోతుంది అని చెప్పి అంటుంది సుమలత.
ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే చరణ్ ఏమో పుషప్స్ చేస్తూ ఉంటాడు ఎక్సర్సైజ్ ఇంట్లోనే. ఇక పల్లవి కాఫీ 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 అని చెప్పి కాఫీ తీసుకొస్తుంది. ట్రైన్లో అమ్ముకుంటారే వాళ్ళలాగా కాఫీ కాఫీ అంటావేంటి అని చెప్పి అంటాడు చరణ్. అలా మాట్లాడతారు ఏంటండి అని చెప్పి పల్లవి అంటుంది. కాఫీ తీసుకోండి అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, నేనేమో నిన్ను కాఫీ అడిగానా, ఎందుకు తీసుకొచ్చావు అని చెప్పి చరణ్ అనగానే, అడిగితే తీసుకొచ్చేవాళ్ళు బయట వాళ్ళు, అడగకుండానే అవసరం తెలిసి తీసుకొచ్చేవాళ్ళు సొంత వాళ్ళు, తీసుకోండి కాఫీ అనగానే ఎక్కడో దగ్గర పెట్టు అని చెప్పి అంటాడు చరణ్. నీ పని ఇలా ఉందా అని చెప్పి చరణ్ అలా పుషప్స్ చేస్తూ ఉంటే నడుము మీద పెట్టేస్తుంది. అక్కడ పెట్టావేంటి అని చరణ్ అనగానే ఇక పల్లవి అంటుంది, అంటే నడుము సాఫీగా ఉంది కదా అని ఎక్కడో దగ్గర పెట్టమన్నారుగా అందుకే ఇక్కడ పెట్టాను అనగానే, ఒసేయ్ మీద పడిందంటే ఒళ్ళు కాలిపోతుందే అని చరణ్ అంటాడు. మరి అయితే ఇందాక పిచ్చి పిచ్చి డైలాగ్స్ కోసారు కదా, చెప్పండి నేనంటే ఇష్టమని అనగానే నేను చెప్పను అని చరణ్ అంటాడు. సరే అయితే చెప్పొద్దు నేను వెళ్ళిపోతాను అని పల్లవి అంటూ ఉంటే, అబ్బా చెప్తాలే ఆగు అని చెప్పి చరణ్ చెప్తాడు. నువ్వంటే నాకు ఇష్టం ఓకేనా అని చెప్పి అంటాడు. సరే అయితే అని చెప్పి కాఫీ కప్ తీసి చేతిలో పెట్టేసి వెళ్ళబోతూ ఉంటే పల్లవి స్లిప్ అయి పడబోతూ ఉంటుంది. అప్పుడు చరణ్ పట్టుకుంటాడు. కొంచెం ముందు చూసి నడువు అని చెప్పి చరణ్ అంటూ ఉంటే అప్పుడు పల్లవి, చూసారా మీకు నేనంటే ఇష్టం అందుకే నేను పడబోతున్నాను, మీరు పట్టుకొని కాపాడారు అనగానే, పడబోతున్నావు కాబట్టి పట్టుకొని ఆపాను, అందులో ఇష్టమే ఉంది అని చరణ్ అడుగుతాడు. అప్పుడు పల్లవి చెప్తుంది, చూడండి ఇష్టం లేదు అంటే ఇప్పుడు నేను కింద పడ్డాను అనుకోండి, మా హైతన తల పగులుతుంది, నాకేమన్నా అవ్వచ్చు, అప్పుడు మీ పెళ్ళి క్యాన్సిల్ అయిపోతుంది కదా నాకేమన్నా అయితే, కానీ ఆ విధంగా మీరు ఆలోచించలేదు, కాపాడారంటే నేనంటే ఇష్టం కదా అంతే అని చెప్పి పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక చరణ్ ఆలోచిస్తూ ఉంటాడు, నిజమే కదా దానికి ఏమైతే నాకేంటి, నేను ఎందుకు కాపాడాను అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే పల్లవి వెనక్కి వచ్చి ఎందుకు కాపాడానా అని ఆలోచిస్తున్నారా, టైం వేస్ట్ చేయకండి, ముందు కాఫీ తాగండి చల్లారిపోతుంది, షాపింగ్ కూడా వెళ్ళాలి, మా అమ్మ కూడా రెడీ అవుతుంది అక్కడ అని చెప్పి పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరో పక్క గుండమ్మ వాళ్ళని చూపిస్తారు. గుండమ్మ రెడీ అవుతూ ఉంటే ఇక అప్పుడే ఫోన్ మాట్లాడుతూ ఆదిత్య ఒక అరగంటలో ఉంటానండి అక్కడ అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక గుండమ్మ రెడీ అవుతూ ఉంటే గుండమ్మ దగ్గరికి వచ్చి హక్ చేసుకుంటాడు. ఏంటండి పెళ్ళిడికి వచ్చిన కూతురు ఉంటే పిచ్చి వేషాలు మీరు అనగానే, పిచ్చి వేషాలు ఏం కాదు, కూతురు పెళ్ళిడికి వస్తే నాన్న రొమాన్స్ చేయకూడదా ఏంటి అని చెప్పి అంటూ ఉంటాడు. అమ్మతో రొమాన్స్ ఎప్పుడు చేస్తాడు నాన్న అని చెప్పి అంటూ ఉంటాడనమాట ఆదిత్య. నువ్వైనా నా కోసమేగా రెడీ అయ్యేది అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటే, మీకోసం కాదు షాపింగ్కి వెళ్తున్నాను అనగానే, షాపింగా మరి ముందే చెప్తే నేను కూడా వచ్చేవాడిని కదా అనగానే, షాపింగ్ ఎవరి కోసం వెళ్తున్నాను, పల్లవి కోసం, పల్లవి పెళ్లి పనులకి షాపింగ్ అని ఆల్రెడీ చెప్పారు కదా నిన్న సుమలత గారు అని చెప్పి అంటూ ఉంటుంది. అవును కదా అని చెప్పి అంటాడు ఆదిత్య కూడా. సో ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.